Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తా రాజమండ్రి సిటీ జనసేన ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ. జనసేన అధినేత నా దేవుడు పవన్ కళ్యాణ్ నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చారని, నా మీద నమ్మకంతో మళ్లీ నాకు పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు ఎంతో ఆనందంగా ఉందని రాజమండ్రి సిటీ జనసేన ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ తెలిపారు. జనసేన సిటీ ఇన్ఛార్జ్గా పునర్నియమితులైన సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తమ అధినేత నా దేవుడు పవన్ కళ్యాణ్కి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. పార్టీ ఇన్ఛార్జిగా తిరిగి నియామకం కావడానికి కృషి చేసిన మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, పొడుగు హరిప్రసాద్లకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా హరిప్రసాద్ తనకు ధైర్యాన్నిచ్చి భరోసా కల్పించారని సత్యనారాయణ అన్నారు. అలాగే సస్పెండ్ అయిన కష్టకాలంలో నన్ను వెన్నంటి నిలిచిన జన సైనికులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు ఆయన కృతజ్ఞత తెలిపారు. ఎవరికైనా సరే కష్టకాలంలో అండగా నిలిచిన వారే నిజమైన ఆప్తులని అన్నారు. తమ ఇలవేల్పు కనకదుర్గాదేవి అని తన దేవుడు పవన్ కళ్యాణ్ ఆరాధ్య దైవం అమ్మవారిని సత్యనారాయణ పేర్కొంటూ, అందుకే శ్రీదేవి నవరాత్రుల మహోత్సవాలు ప్రారంభమైన నేటి నుండి తిరిగి రాజకీయ బాధ్యతలు చేపడుతున్నామని తెలిపారు. మా నాయకుడు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరింత ఉత్సాహంగా పనిచేస్తామని అత్తి సత్యనారాయణ ప్రకటించారు. ఈ సమావేశంలో వైవిడి Prasad, Guthula Bulli, Geddam Nagaraju, Venna Vasu, Gautami, Shalini, Nallamshetty Veerababu, Tagore, Sunkara Srinu, Indra, Babu, పలువురు పార్టీ నాయకులు, వీర మహిళలు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మా ఆరాధ్య దేవుడైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చిన రోజు. ఈ విషయం మీ అందరితోటి పంచుకోవాలని సదుద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం జరిగింది. అంతేగాని ప్రత్యేకంగా ఏం లేదు, నా దేవుడికి నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పార్టీ మీద, రాజమహేంద్రవరంలో నా మీద నమ్మకంతో మరొక్కసారి నన్ను రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా నియమించిన మా దేవుడి పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభివందన. అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా నాకు అన్ని విధాలా సహకరించినందుకు మీకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. గతంలో పార్టీ పరంగా కానీ నా వ్యక్తిగతంగా కానీ ఏనా తెలిసి తెలియక క్షమించమని, నన్ను మీవాడుగా ఆదరించమని నా జనసేన నాయకులకు, జన సైనికులకు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అందరికీ కూడా మరొక్కసారి విన్నవిస్తున్నా. నాకు ప్రతి రాజకీయంగా అన్ని విధాలుగా నాకు కోఆపరేట్ చేస్తున్న, సహకారాలు అందించిన నాదెండ్ల మనోహర్ గారికి, కందుల దుర్గేష్ గారికి, హరిప్రసాద్ గారికి, హరిప్రసాద్ గారు నాకు సస్పెండ్ అయిన రోజే నాకు చాలా ధైర్యం కూడా ఇచ్చారు. మీరేమీ కంగారు పడకండి, మీ మీద వేరే వాళ్ళు అభియోగం చేశారు కాబట్టి అది సత్యమా అసత్యమా నిరూపించుకోండి, మీరేం అధైర్యపడొద్దు అని ఆయన ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది. ఆయనకి మరొక్కసారి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా పార్టీలో ఉన్న నా జన సైనికులకి నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా వెంటే ఉండి ప్రతి ఒక్క నాయకులకి కూడా నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పుడు ఆనందంలో ఉన్న అది గొప్పతనం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడే మీ యొక్క వ్యక్తిత్వం కూడా బయటపడుద్ది. అదేవిధంగా అందరూ కూడా మన అధ్యక్షుల్ని, పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఏ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా చేసినందుకు మరొక్కసారి జనసేన నాయకులకు కూడా అభినందన తెలియజేస్తున్నా. నా మీద నమ్మకం ఉంచి మరొక్కసారి నన్ను ఇన్ఛార్జిగా చేసినందుకు మీ అందరికీ సభాముఖంగా మా నాయకులు, జన సైనికుల మధ్యలో కూడా మీ అందరికీ కూడా మేము చెప్తున్నాం, 100% జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని మరొక్కసారి తెలియజేస్తున్నాం. ఆ అమ్మవారి ఆశీస్సులతో తీసుకుని ఈరోజు ప్రెస్ మీట్ పెడతారని ఓన్లీ మిమ్మల్ని కలవడానికే కానీ ఇది నా వ్యక్తిగతంగా మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మా నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేయాలనే ఉద్దేశంతో పెట్టిన ప్రెస్ మీట్. ఓజీ ఓపెనింగ్ చూసారా? ఓజీ చూసారా ఓపెనింగ్స్? ఈరోజు నేను సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి 35 సంవత్సరాలు అవుతుంది. నేను ఈ ఓపెనింగ్స్ కానీ నేను కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కూడా కనివిని ఎరగని ఓపెనింగ్. నైజాంలో అయితే టికెట్ ముక్క కూడా దొరకడం లే. ఇలా ఓపెన్ చేసిన వెంటనే చోటప్లో 1,23,000 పెట్టి ఫస్ట్ టికెట్ కొనుక్కున్నాయంట. చూడండి, అసలు ఇంకా మామూలుగా ఉన్న నవ్వుతో నా భవిష్యత్తులో ఉండదు ఓజీ.